అగతీ నమ శ్రీగురుక్షోనమ శ్రీ మహాసరస్వతి నమ ఇవాళ ఐదవ రోజు కార్యక్రమంలో గడుపుపెట్టాం శరణవరాత్రుల్లో అమ్మవారి రోజు శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తున్నది ఆ తల్లి అనుగ్రహంతో సంపదలు పొందాలి ఈ కలియుగంలో చాలామందికి సంపదలు ఉన్నాయి కానీ ఆరోగ్యం ఉండడం లేదు ఆయువు ఉండడం లేదు శాంతి ఉండడం లేదు ఈ లక్ష్మి సామాన్య లక్ష్మి కాదు శుద్ధ లక్ష్మి ఆమె మోక్ష లక్ష్మి సర్వలక్ష్మి ఆ జగన్మాత అందులో మనం కేవలం సంపదలే కాకుండా ఆయుష్ శాంతి ఆరోగ్యం కూడా కోరుకోవాలి ఆరోగ్యం బాగుండాలంటే శాంతి రావాలంటే ఇంట్లో అపగత్త ఉండకూడదు పరులకి ద్రోహం చేసి సంపాదించిన ఏ డబ్బైనా మనిషికి ఎప్పటికీ శాంతి అవ్వది మాత్రం గుర్తుపెట్టుకోండి మనిషికి ఆరోగ్యం పాడవుతుందంటే అశాంతిగా ఉంటున్నట్లంటే ఆకిష్టి సొమ్ము ఏదో వస్తుంది అర్థం భవిష్యత్తులో అలాంటి సొమ్ము కోసం ఆశపడనటువంటి మహానుభావులు తయార కోరుకుందాం అమ్మనుగ్రహంతో ముందు సద్బుద్ధి కూడా కలగాలని తల్లి అతన్ని తప్ప చేస్తుంది రెండవది మహాపాపాలకి పరిహారం దర్శన మాత్రం చేతనే మనుషుని పవిత్రం చేసే నర్మదా నదీ తీరాన్ని చేరడం త్రిభి సారస్వతం త్రోయం త్రిభి సారస్వతం తోయం సప్తాహేన యామునం పునస్సధ్యాతి గంగేయం దర్శనాదేవ నార్మదం అని స్కాంద పురాణం చెబుతున్నది అనగా సరస్వతీ నదిలో మూడు రోజులు వరుసగా స్నానం చేస్తే పాపాలు పోతాయి అదే యమునా నదిలో ఏడు రోజులు స్నానం చేస్తే పాపాలు పోతాయి ఒక్కసారి స్నానం చేస్తే గంగలో పాపాలు పోతాయి కానీ నర్మద అలా కాదు చూచినంత మాత్రం చేతనే పాపాలు తొలగిస్తుంది అందుకే దర్శన దేవ నార్మదం నర్మదం జలం అంటే నర్మదా నది జలములు చూచినంత మాత్రం చేతనే సకల పాపాలు పోతాయి తెలుసో తెలియకో పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ రకరకాల హింసలు చేసిన వాళ్ళు అన్యాయంగా ఇతరులను బాధ పెట్టిన వాళ్ళు ఇతరుల సొమ్మును అపహరించిన వాళ్ళు గోహత్యలు చేసిన వాళ్ళు గోహత్యలో పాలు వాళ్ళు ఆ హత్యలను నిరోధించినటువంటి వాళ్ళు తల్లిదండ్రుల్ని బాగా బాధ పెట్టిన వాళ్ళు పిల్లనిచ్చిన అత్తనామల్ని హింసించి కట్నం కోసం బాధ పెట్టే దుర్మార్గులు ఇటువంటి వాళ్ళందరూ వార్ధక్యంలో చాలా యాతన అనుభవిస్తారు నేను చాలా చోట్ల చూశాను ఇది శాస్త్రమే కాదు పురాణములు చెప్పిన మాట ఈ భయంకర బాబు నుంచి బయటపడాలంటే మరి ముఖ్యంగా వార్ధక్యంలో సుఖంగా ఉండాలంటే నర్మదా నదీ తీరంలో ఉండాలి ఆ నర్మదా పుట్టిన దివ్యస్థలం అమరకంటకం మధ్యప్రదేశ్లో ఉంది ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి అక్కడికి వెళ్ళి నర్మదా మహిమ చెబుతున్నాం భాగవ సప్తాహం చేస్తున్నాం పురాణ పారాయణ జరుగుతోంది ఇన్ని కార్యక్రమాలు ఒకేసారి జరుగుతున్నాయి ఆ సమయంలో భక్తులందరూ రండి మన సంతోష్ గుప్తాను అశోకో భాస్కర్నో పట్టుకుని రావడానికి ప్రయత్నించండి మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం ఆ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత శ్రద్ధతో ఆ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత చేయవలసిన కార్యక్రమాలు చేసిన తర్వాత మనిషికి ముందు అశాంతి తొలగిపోతుంది అన్నిటికంటే భయంకరమైనది వార్ధక్యం యువనంలో ఉన్నప్పుడు ఏం పని చేసినా చెల్లిపోతుంది మనిషికి వార్ధక్యమే అతి భయంకరమైనది ఆ సమయంలో కళ్ళు కలిపేంతవు చెవులు వినిపించవు శరీరంలో అవయవాలని శిథిలం అయిపోతాయి ఇంట్లో వాళ్ళకు కూడా భారం అయిపోతుంది భార్యకి భర్త భర్తకి భార్య కూడా విసుకు కలిగిస్తారు మంచం మీద పడి తీసుకు చచ్చిపోయేవాళ్ళు చదువులు ఎక్కువైపోయారు ఎంతకాలం పాపిష్టి సొమ్ము సంపాదించిందంతా అప్పుల ఆసుపత్రులు గడిపోయి ముక్కు తెచ్చుకుంటాడు కాబట్టి ఆ స్థితి రాకుండా ఉండడానికి రేపు మాఘమాసంలో జరగబోతున్నటువంటి పవిత్ర కార్యక్రమం అది మాఘం తి పాల్గునం కూడా వస్తుంది ఆ మాఘ ఫాల్గునములు శిశిరు ఋతువు శిశిరు ఋతువులో నర్మదా దర్శనం వల్ల చెట్టుకి ఆకులు రాలిపోయినట్టుగా పాపాలు రాలిపోతాయని పక్క పురాణం చెబుతున్నది మళ్ళీ చెబుతున్నాం మాఘం ఫాల్గునం ఈ రెండింటినీ శిశుర ఋతువు అంటారు శిశిరు ఋతువులు ఆకులు రాలిపోతాయి అందుకే శిశిరు ఋతువులో అమరకంటక దర్శనం మరింత ఫలితాన్ని ఇస్తుంది అందుకే బహుశా అప్పటికి శిశిర ఋతువు చివరిలోకి వస్తుంది అనుకుంటారు పాల్గొనవాసం కూడా వస్తుందనుకుంటాను ఏది ఏమైనా కావాలని శిశిర ఋతువులో ఈసారి అమరకంటకి యాత్ర పెట్టాం ఆలస్యం చేస్తే వచ్చే అవకాశం ఉండడం లేదు ఎందుకంటే అక్కడ ఎక్కువ వసతులు లేవు అందుకని రెండు వందల మందిని దాటించి తీసుకు వెళ్ళలేమన్నారు మన భక్తులు చివరిలో వచ్చి గురువుగారు గారు ఆయన తీసుకెళ్ళండి ఆయన నేను ఏం చేయలేను కనుక శీఘ్రంగా స్పందించి రండి అమ్మ అనుగ్రహం పొందండి గోవింద